దినోత్సవం అదేవిధంగా ఎఐటియుసి నాయకులు ఆహ్వానిస్తా ఉన్నాం.
అమర హే గురుదాస్ గుప్తా, అమర హే గురుదాస్ గుప్తా. జోర్లో అమర వీరులకు, జోర్లో అమర వీరులకు.
దినోత్సవం సందర్భంగా ఎఐటియుసి రాష్ట్ర కార్యాలయం నందు ఎఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎస్ బాలరాజు గారిని జెండావిష్కరణ గావించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
AITUC AITUC జిందాబాద్ జిందాబాద్. జయప్రదం చేయండి ఏఐటీసీ నూట అరవై ఆవిర్భావ దినోత్సవాలను, జయప్రదం చేయండి ఏఐటీసీ నూట అరవై ఆవిర్భావ దినోత్సవాలని.
అరే ఈరోజు ఎఐటియుసి అవతరణ దినోత్సవం నూట ఆరవ సంవత్సరంగా ప్రారంభమవుతున్న సందర్భం ఒకటి శుభ సందర్భం అయితే, ఇదే రోజు ఎఐటియుసి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదకొండు సంవత్సరాలు పనిచేసినటువంటి కామ్రేడ్ గురుదాస్ గుప్తా గారు చనిపోవడం కూడా ఇదే రోజు కాబట్టి చాలా విచారకరమైనటువంటి ఒకటి, శుభదినమైనటువంటి ఒకటి. ఈ సందర్భంలో మనం ఈ యొక్క ఈరోజు జెండాను ఎగరవేసుకొని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎఐటియుసి అవతరణ దినోత్సవ కార్యక్రమాలను విజయవంతం చేస్తున్న సందర్భంలో దాదాపుగా దేశానికి స్వతంత్రం రాకముందు ఈ దేశానికి మరి ప్రజలు, అదేవిధంగా పేదలు, మరి ఎవరైతే కార్మికులు దోపిడీకి అన్యాయాలకు గురవుతున్నటువంటి సందర్భంలో ఎఐటియుసి ఏర్పడక ముందుకే మరి వివిధమైనటువంటి వామపక్ష భావాలు కలిగినటువంటి కార్మిక వర్గ దృక్పథం కలిగినటువంటి వాళ్ళు అనేక పోరాటాలలో, ఉద్యమాలలో పాల్గొంటూనే చివరికి పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు ఇది మనం ఏఐటీసీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది బొంబాయి నగరంలో. ఆ రోజు ఈ దేశాన్ని బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఆ రోజు చట్టాలు లేవు. సముద్రంలోని నడుమధ్యన ఒక పడవలో ఉండి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేస్తే మొట్టమొదటి అధ్యక్షులుగా లాలా లజపత్ రాయ్ గారు ఎన్నికైనటువంటి సందర్భం. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మన యొక్క రాష్ట్ర మా జాతీయ మహాసభ కూడా జరిగింది. ఇట్లా జరుపుకుంటా మనం ఏంటంటే దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఎఐటియుసి దేశవ్యాప్తంగా అనేక కార్మిక సంఘాలను ఏర్పాటు చేసినటువంటి చరిత్ర ఏఐటీసీకి ఉంది. ఇదే సందర్భంలో చూస్తే దేశానికి స్వతంత్రం కావాలి, అని కూడా మనం పోరాటం చేసినాం. అంటే అర్థం ఏంటిది? బ్రిటిష్ వాడు మా దేశాన్ని వదిలి వాళ్ళు వెళ్ళిపోవాలి, మా దేశాన్ని మనం పరిపాలించుకుంటాం, సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం సాధించుకుంటాం అనేటువంటి పద్ధతిలో పోరాటాలు, ఉద్యమాలు జరిగినాయి. ఆ పోరాటాలు, ఉద్యమాల ఫలితంగానే దేశవ్యాప్తంగా ఉవ్వెత్తున లేచినటువంటి ఉద్యమాలు, మరి అనేక కార్మిక సంఘాలు ఏర్పాటు కావడం, ఆ కార్మిక సంఘాల తరపున వారి కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం కూడా దేశవ్యాప్తంగా మరి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం. ఈ సందర్భంలో చూస్తే దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు ఇంత అధ్వానమైనటువంటి పరిస్థితి చూడలే. ఈరోజు బీజేపీ నాయకత్వాన ఎన్డీఏ ప్రభుత్వం ఈ దేశంలో అధికారానికి వచ్చిన ఈ పదకొండు సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం మీద దాడి చేస్తుంది. మన మీద పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను సమూలంగా రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కోడ్లు తెచ్చి ఆ కోడ్లు కూడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు, బడా వ్యాపారస్తులకు మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం ఒక పక్క ప్రయత్నం చేస్తూ, మరి ఒక ప్రభుత్వ రంగ సంస్థలు, నిన్నగాక మొన్న ఎల్ఐసి సంస్థ సంవత్సరానికి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి డివిడెండ్ల రూపంలో ఇస్తుంటే దాన్ని కూడా మరి ఆదానికి అప్పగించినటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా ప్రైవేటీకరణ చేయడం, కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాయడం, అదేవిధంగా ఈ దేశాన్ని మొత్తం కూడా పెట్టుబడిదారు విధానం వైపు మరల్చేటువంటి ప్రయత్నం బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దాని వ్యతిరేకంగానే మనం పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం, సమ్మెలు చేస్తున్నాం. ఇప్పుడు మొన్న కూడా చేసినటువంటి సమ్మె ఇరవై ఏడోసారి ఈ దేశంలో సమ్మె జరిగింది. ముప్పై కోట్ల మంది కార్మికులు పాల్గొన్నారు. దాంట్లో అందరి కార్మికుల యొక్క సమస్యలను తీసుకొని మనం కరపత్రాలు, వాల్ పోస్టర్లు వేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఈనాడు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి సమ్మెలు ఈనాడు ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి భవిష్యత్తులో మరిన్ని పోరాటాలకు, ఉద్యమాలకు శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ ప్రజలను మరింత పెద్ద ఎత్తున దోపిడీ చేసేటువంటి వ్యవస్థ, మరి అదేవిధంగా వారికి హక్కులున్నటువంటి వాటిని కూడా కాలరాసేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ ప్రమాదం నుంచి మనం తప్పించుకోవాలి. లేకపోతే ఆ ప్రమాదాన్ని పొంచున్నటువంటి దాన్ని మనం దాన్ని ఆపాలంటే తప్పనిసరిగా మనం పోరాటాలు, ఉద్యమాలు చేయాలి. ఈ సందర్భంగా ఇది దీక్షా దినం, కేవలం జెండా ఎగరేసుకున్నాం అయిపోయిందని కాదు. ఈరోజు ఒక ఒక పథకం ప్రకారం మనం తప్పనిసరిగా కొత్త సంఘాలను పెట్టాలి, సభ్యత్వాలను పెంచాలి. అదేవిధంగా మన యొక్క సంఘాలను విస్తృతపరిచిన తర్వాతనే ఆ సంఘాలలో ఉన్న సమస్యల మీద పోరాటాలు, ఉద్యమాలు చేసినప్పుడే మనం ఈ సమస్యల్ని పరిష్కారం చేస్తూ ముందుకు పోతాం, మన బలాన్ని పెంచుకుంటాం. ఈ దేశంలో మన అంతిమ లక్ష్యం ఈ దేశంలో సోషలిజం రావాలి, ఈ దేశంలో కార్మిక రాజ్యం రావాలి. ఆ కార్మిక రాజ్య స్థాపనే ప్రధానమైనటువంటిది, అదే అంతిమమైనటువంటిది. దానికోసం మనం అందరం కూడా కలిసి పోరాటాలు, ఉద్యమాలు చేద్దామని తెలియజేస్తూ ఈ సందర్భంగా మరొకసారి ఈ యొక్క ఏదైతే ఎఐటియుసి అవతరణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నటువంటి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మన రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో జరుపుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆవిర్భావ దినోత్సవం ఎఐటియుసి రాష్ట్ర కార్యాలయం హిమాయత్ నగర్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఎఐటియుసి ఆవిర్భవించి నూట ఆరు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మికులందరూ, కర్షకులందరూ కూడా ఆనాడు ఏదైతే బ్రిటిష్ కాలంలో మొట్టమొదటిగా ఆనాడు ఏ సంఘం లేని సమయంలో పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన భారతదేశంలో మొట్టమొదటి సంఘంగా ఆనాడు బాంబే నగరంలో ఏఐటీయూసీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎఐటియుసి లక్ష్యం ఒకటే, ఏనాడైనా పేదరికంలో ఉన్న కార్మిక దోపిడీ జరగకుండా కార్మికుల హక్కుల కాపాడు కోసం ఈనాడు భారతదేశ వ్యాప్తంగా కూడా ఎన్ని బూర్జువా రాజకీయ పార్టీలు ఉన్నా కానీ ఎఐటియుసి భారతదేశ వ్యాప్తంగా కోట్లాది మంది కర్షకులకు, కార్మికులకు నాయకత్వం వహిస్తూ అన్ని ఎన్ని బూర్జువా పార్టీలకు అనుకూలంగా అనేకమైన తొత్తు సంఘాలు వచ్చినా కూడా భారతదేశ వ్యాప్తంగా ఈనాడు ఎఐటియుసి మనగాని సంఘంగా, మొట్టమొదటి సంఘంగా కార్మికుల కోసం, కర్షకుల కోసం అన్ని విధాలా కూడా పోరాటాలు చేస్తూ, ఉద్యమాలు చేస్తూ ఈనాడు అసంఘటిత రంగ కార్మికుల కోసం కానీ, సంఘటిత కార్మికుల కోసం కానీ, ఆనాడు పబ్లిక్ సెక్టార్ కోసం కానీ అనేకమైన ఉద్యమాలు చేసి అనేకమైన చట్టాలు తెచ్చిన సంఘంగా మొట్టమొదటిగా ఎఐటియుసి ఉంది. ఇవాళ ఎన్ని ఆవిర్భవించినా, ఎన్ని సంఘాలు వచ్చినా పోతా ఉన్నాయి. ఎఐటియుసి మాత్రం అదేవిధంగా నూట ఆరు సంవత్సరాల చరిత్ర కలిగి ఇవాళ మనగాని సంఘంగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ సంఘం ఇవాళ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ ఎఐటియుసి పక్షాన కార్మికులకు, కర్షకులు అందరికీ కూడా ఎఐటియుసి ఆ నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అదేవిధంగా విప్లవాభివందనాలు తెలియజేస్తూ.
నూట ఆరు సంవత్సరాల ఉత్సవాలను జరుపుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంగా ఎఐటియుసి రాష్ట్ర కార్యాలయం ముందు జెండావిష్కరణ గావించడం జరిగింది. స్వాతంత్రం రాకపూర్వం ఏర్పడిన ఏకైక కార్మిక సంఘం ఎఐటియుసి. ఆ ఎఐటియుసి ఏర్పడి నూట నూట ఆరు సంవత్సరాలు. ఈ నూట ఆరు సంవత్సరాల్లో కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికుల హక్కుల కోసం, కార్మికుల చట్టాల కోసం అనేక పోరాటాలు చేసి చట్టాలను సాధించుకుంది. కానీ నేటి కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాలను అన్నిటినీ రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి నా కార్మికులకు తీవ్ర నష్టాన్ని కలిగించే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే పెట్టుబడిదారులు కోటీశ్వరులు మరీ కోటీశ్వరులు కావడానికి అవకాశాలు ఉన్నాయి. కార్మికులు మరింత దారిద్ర్య రేఖకు దిగువగా పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం భవిష్యత్తులో ఈ కా
ఆరు సంవత్సరాలు పూర్తి మరి కార్యంలో.